హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం gutti vankaya curry ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది చపాతీలోకి, కలర్ రైస్లోకి చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం ఒక పావు కిలో వంకాయల్ని ఉప్పు నీటిలో వేసి ఉంచాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పల్లీలు వేగిన తర్వాత కొద్దిగా ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచీ ఒకటి వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీడిపప్పు, ఎండు కొబ్బరి ఈ విధంగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేపుకొని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి ఒలిచేసి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 టీ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఇవన్నీ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో చింతపండు కొద్దిగా తీసుకొని నానపెట్టుకోవాలి. మనం తీసుకున్న వంకాయల్ని 4 పీసెస్ లాగా చూపించే విధంగా కట్ చేసుకొని అందులో ఏమైనా పురుగులు ఉన్నాయా చూసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్ని వంకాయల్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా స్క్వీజ్ చేసి మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో స్టఫ్ చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా స్టఫ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా జీరా, కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న వంకాయలన్నీ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు మగ్గించాలి. ఇప్పుడు మరోవైపు ఫ్లిప్ చేసుకొని మనం స్టఫ్ చేయగా మిగిలిపోయిన మసాలా పేస్ట్ని ఇందులో వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, అంటే ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు మగ్గించాలి. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా కలుపుకొని చూస్తే వంకాయ ఉడికిపోయి ఉంటుంది. ఈ టైంలో మనము చింతపండు నానబెట్టాం కదా, ఆ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఆ క్లిప్పింగ్ మిస్ చేశాను. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్ అండ్ tasty gutti vankaya curry ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel for more videos. Thanks for watching.